Welcome to BLN Telugu news.
Communication ఇన్ఛార్జిగా ఈ ఎలక్షన్ పనిచేస్తున్నాను. మిత్రులారా, కేసీఆర్ ఈ రాష్ట్రానికి ద్రోహం చేసింది, మోడీనేమో ఈ దేశాన్ని మోసం చేసింది. ఇద్దరు మోసగాళ్ళ భరతం పట్టే క్రమంలో ముందు కేసీఆర్ను ఇంటికి పంపించినటువంటి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పక్షాన మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలా మోడీ గారికి ఎజెండా లేదు. మొదటి టర్ములో గుజరాత్ మోడల్ అన్నారు, రెండో టర్ములో మోడీ మోడల్ అన్నారు, మూడో టర్మ్ కోసము రాముని మోడల్ అని తీసుకురావడానికి ట్రై చేసిండ్రు. రామాలయం కట్టేసింది కాబట్టి ప్రజల మస్తిష్కం నుంచి రామాలయం కాబట్టి చివరి అస్త్రం, రాజ్యాంగ విరుద్ధ అస్త్రం, ఆ అస్త్రాన్ని ఎలా మోడీ బయటికి తీసినారు. కేసీఆర్కి అయితే ఏం అస్త్రాలు లేవు, శస్త్రాలు లేవు, రోడ్లు పట్టుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక మోడీ ఏదైతే అస్త్రం తీసిండో ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఎలక్షన్ కమిషన్ నిజంగా నిష్పక్షపాతకంగా ఉంటే ఇప్పటికే మోడీ గారిని డిస్క్వాలిఫై చేయాలి. ఈ దేశ చరిత్రలో that election టైంలో మతం పేరు తీసుకున్న సందర్భం ఎప్పుడైనా ఉందా? వాజ్పేయి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాజ్పేయి ఉన్నారు, లేకపోతే అద్వానీ ఉన్నారు, వీళ్ళందరూ కూడా లీడ్ చేసినారు. So this the first time in the history of the Indian election సిస్టంలో మొట్టమొదటిసారిగా ఇక అన్ని అస్త్రశస్త్రాలు అయిపోయినాయి కాబట్టి సంయమనం కోల్పోయి ఎలక్షన్ నియమావళికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే ముస్లింలకు ఫేవర్ చేస్తుందనే ఒక మాట ఏదైతుందో డైరెక్ట్గా ముస్లిం మతాన్ని తీసుకొని చెప్పినటువంటి మాట. నిన్న మొన్నటి వరకు అది సంతుష్టీకరణ మైనార్టీ అని మాట్లాడిన మోడీ అలా డైరెక్ట్గా దీనికి వచ్చినాడు. నేను మోడీని లేకపోతే కేసీఆర్ను కాంగ్రెస్ను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేసిన అన్ని పక్షాలను ఒక మాట అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో వచ్చిన మరుక్షణం నెహ్రూ గారి నేతృత్వంలో సోమనాథ్ దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. మోడీ అయ్య కట్టియలే, తాత కట్టియలే.
కేసీఆర్కి అయితే తెలియనే తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఎక్కడ ఏ గ్రామం తీసుకోండి, కాంగ్రెస్ లీడర్సు, కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలే రామాలయాలు కట్టించిండ్రు, ఆంజనేయాలయాలు కట్టించినారు. ఇక మేము ఎక్కడ హిందువులకు వ్యతిరేకమో మోడీ ఏ మోహం పెట్టుకొని మేము హిందువులకు వ్యతిరేకమని చెప్తున్నాం. ఈ దేశ సంపదను మేము పెంచుకుంటూ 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 ప్రపంచ దేశాల సరసన నిలబడే పరిస్థితి తీసుకొచ్చినాం. నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్ముకుంటూ వస్తున్నావు. ఈ దేశ సంపదను పెంచినటువంటి సంపద కేవలం ముస్లింల కోసం ఉపయోగపడ్డదా? కేవలం క్రిస్టియన్స్కి ఉపయోగపడ్డదా? ఇన్ని రోడ్లు వేసినా మేము అన్ని రోడ్ల మీద కేవలం ముస్లిం ప్రజలే నడవమని మేము ఎక్కడన్నా చెప్పినామా? 5 న్యాయాల పేరుతోటి మేము ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో 5 న్యాయాలు 25 గ్యారంటీలతో వచ్చినటువంటి నేషనల్ మేనిఫెస్టోలో మీరు ముస్లిం మేనిఫెస్టో, క్రిస్టియన్ మేనిఫెస్టో అంటున్నారు. మేము మహిళలకు సాధికారత కోసము 1,00,000 రూపాయలు ఇస్తామన్నాం. సంవత్సరానికి 1,00,000 రూపాయలు మేము ఇస్తామన్నాం బీపీఎల్ లోపు ఉన్నటువంటి మహిళలు. మేమన్నా ముస్లిం మహిళకే ఇస్తామని చెప్పినామా? క్రిస్టియన్ మహిళకి ఇస్తామని చెప్పినామా? జైనులకు ఇస్తామని చెప్పినామా? కేవలం మైనార్టీకి ఇస్తామని చెప్పినామా? అంటే ఈ దేశంలో ఉన్నటువంటి 50% మహిళలకు సంబంధించినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తెలంగాణలో జరిగింది. ఫ్రీ బస్ పేరుతోటి దేశంలో జరగబోతుంటే మీరు మహిళా వ్యతిరేకులు కాబట్టి మిమ్మలను పరిమితం చేసే ప్రయత్నం చేస్తారు. యువత 30% 40% ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇస్తామని మేమైనా ముస్లిం యువతకే ఇస్తామని చెప్పినామా? ఎక్కడ రైతులకు మేము రైతులకు సంబంధించినటువంటి వాగ్దానం చేసినాం. మేము ఎక్కడైనా ముస్లిం రైతులకే ఇస్తామని చెప్పినామా? శ్రామికులకు, కార్మికులకు సంబంధించి చెప్పినాం, ముస్లిం రైతులకు ముస్లిం శ్రామికులకు చెప్పినామా? సామాజిక న్యాయం పేరుతోటి కులగణన చేస్తామన్నాం, కులగణన కేవలం ముస్లింలే చేస్తామని చెప్పినామా? మరి ఏ మోహం పెట్టుకొని మోడీ గారు అలా ముస్లిమ్స్ ఫేవరిజం చేసినాం మేమని అంటున్నాం. మేము సత్యనారాయణరావు గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అందరి పార్టీ, బీజేపీ కొందరి పార్టీ అనుకున్నది, కానీ ఆ కొందరికి కూడా ఫేవర్ చేయదు. నేను మోడీని ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి రమేష్ను, ఎందుకంటే ఏం ఐడియా లేదు, కనీసం నేర్చుకోవాలి కదా. పెద్ద బాస్ దగ్గర, ఇంతకుముందున్న బాస్ దగ్గర ఏం నేర్చుకున్నావు, ఇప్పుడు వచ్చిన కొత్త బాస్ దగ్గర ఏం నేర్చుకున్నావు, నువ్వు చెప్పు, సమాధానం చెప్పు మాకు. మీరు ఈ దేశంలో హిందూ అని మాట్లాడినటువంటి మోడీకి నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. ఆయనకన్నా కట్టర్ హిందువులు మేము. మేము తెల్లారులైతే పూజ చేస్తాం, మేము బొట్టు పెట్టుకుంటాం, మేము రాముని కొలుస్తాం, మేము కృష్ణుని కొలుస్తాం. కాకపోతే మేము హిందుత్వం బేసిక్ ఐడియాలజీ సర్వమత సమభావన, ఇది హిందుత్వం యొక్క బేసిక్ ఐడియాలజీ. సర్వమత సమభావన అనేటువంటిది హిందువుల రక్తంలో ఉంది కాబట్టి అది కాంగ్రెస్ రక్తంలో కూడా ఉంది. కాబట్టి భారతీయుల రక్తంలో ఉన్నటువంటి మాటను మేము చెప్తున్నాం. సర్వమత సమభావనలో భాగంగా గాంధీజీ ఒక మంచి పూజారి, మంచి దైవభక్తుడు, మంచి రామభక్తుడు, దాంతోపాటు ఓ మంచి సహనశీలి, ఆయన పరమతాన్ని కూడా గౌరవించిండు. అదే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ దేశంలో నుంచి ముస్లింలు ఎల్లగొడతారా, క్రిస్టియన్ ఎల్లగొడతారా? హిందూ దేశంగా ప్రకటించేటువంటి దమ్ముందా మీకు? ఈ రాజ్యాంగాన్ని మార్చగలిగేటువంటి సత్తా ఉందా? ఇవేవి లేవు. కేవలం మతం పేరుతోటి మత మౌఢ్యాన్ని ప్రజలలో నింపి ఓట్లు అడగడానికి వచ్చేటువంటి మోడీకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నేను చాలా స్పష్టంగా ఏం చెప్పాల్సుకున్నా అంటే, మోడీ అభద్రతా భావంలో పడ్డాడు కాబట్టే చివరి పోలరైజేషన్ హిందూ ముస్లిం పోలరైజేషన్ కోసము డైరెక్ట్ మాట్లాడుతున్నాడు. It is an indication. ఇది మోడీ మాట ఒక ఇండికేషన్. కేంద్రంలో ఇండియా కూటమి రాహుల్ గాంధీ నేతృత్వంలో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందనే దానికి ఆయనే మోడీ గారే ఒక ఇండికేషన్ ఇచ్చినాడు. కాబట్టి కేంద్రంలో ఫామ్ చేయబోయేటువంటి ఇండియా కూటమి రాహుల్ గాంధీ నేతృత్వంలోని ఒక గవర్నమెంట్లో వరంగల్ పోరాటాల గడ్డ వరంగల్ కూడా భాగస్వామి కావాలంటే కడియం కవిత గారి, కావ్య గారి యొక్క చేతి గుర్తు, కాంగ్రెస్ యొక్క చేతి గుర్తుకు ఓటేసి వరంగల్ ప్రజలు ఆశీర్వదిస్తారనే పూర్తి విశ్వాసం ఉన్నది. మేమంతా తంటాలు పడుతున్నది మెజారిటీ 5 లక్షల మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఓటమేమో లేకపోతే మాకు అసలు మా క్యాండిడేట్స్, అపోజిట్ క్యాండిడేట్స్ లేరు. ఇవాళ సుధీర్ అనేటువంటి ఒక ఆయన పేరు మేము అంటే ఆడ పేపర్లు వచ్చింది కాబట్టి మేము చూసుకోవాల్సి వస్తుంది. నేను ఉద్యమకారునే. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు టీఆర్ఎస్ సంబంధించిన టీవీ డిబేట్లో అంటున్నాం, మేము ఒక ఉద్యమకారునికి ఇచ్చింది. 20 సంవత్సరాల తర్వాత ఉద్యమకారుడు సుధీర్ గుర్తొచ్చినాడు ఆయనకి. ఇన్నాళ్ళ నుంచి వేరే పార్టీ నుంచి లేకపోతే తెలంగాణ ఉద్యమాన్ని అపోజ్ చేసిన వాళ్ళని గుర్తొచ్చి ఇప్పుడు మాత్రం ఉద్యమకారుడు గుర్తొచ్చింది. ఆ ఉద్యమకారుడు నాకు కూడా తెలియదు. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో ఒక కాలు వేసుకొని ఆయనకంటే ఎక్కువనే తిరిగినాను. మరి ఎక్కడ ఇవాళ ఉద్యమకారులు గుర్తొస్తున్నట్టు ఆయన. సో ప్రజాద్రోహం చేసి ప్రజాద్రోహులుగా ఇద్దరు మిగిలిపోయినారు. కాబట్టి మాకు అసలు పోటీ లేదు. గుజరాత్ లాగా ఏమైనా జరిగితే యునానిమస్ కూడా కావచ్చు మేము. సో యునానిమిటీ వస్తే it's an well and good, రాకపోతే 5 లక్షలకి పైన చేసుకుంటున్నాం. కాబట్టి మీకు సమాధానం చెప్పేది ఉండేది ఉంటే ఈ వరంగల్ పార్లమెంట్కి మీరు ఏం చేసినారు 10 సంవత్సరాలు? బోత్ the BJP and BRS ఇద్దరిని అడుగుతున్నా, మీరు ఇద్దరు కలిసి ఏం చేసినారు?
మేము అంతకుముందు 10 సంవత్సరాలు ఏం చేసినాము, రేపు వస్తే మేము ఏం చేస్తాం అనేటువంటిది ఇందాకనే మా అశోక్ గారు చెప్తున్నారు, విజయ్ గారు చెప్తున్నారు. మేము భూపాలపల్లికి అన్న వితౌట్ విత్ పర్మిషన్ భూపాలపల్లికి రైల్వే లాను, సింగరేణి కాపాడడం ఇట్లాంటివి మేము చేస్తాం ఈ నియోజకవర్గానికి సంబంధించి. అయితే రేపు ఈ పోయినటువంటి కోచ్ ఫ్యాక్టరీని మళ్ళీ పట్టుకొస్తాం తప్పనిసరిగా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. గిరిజన యూనివర్సిటీని ఇమ్మీడియట్గా తీసుకొస్తాం. ఇట్లా అనేక రకాలైనటువంటి ఐఐఎం లాంటివి తీసుకొస్తాం తప్పనిసరిగా. ఇవన్నీ మేము వాగ్దానం చేయగలిగే స్థితిలో ఉన్నాం, మేము చేస్తున్నాం. ప్రజలకు ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. జై కాంగ్రెస్.